ఇప్పుడు పత్రికా విలేకరు ఎమ్మెల్యే గారండి మాకు చేసిన మేలు చెప్తున్నాం సార్. ఏనండి డ్రైనేజీలు బాగో సార్, డ్రైనేజీలు గత్తరే చెత్త, ఆ చెత్త ఊడ్చి ఆ పైన పాడేసి రెండు రోజులు మూడు రోజులు తీస్తారు సార్. అదే చెత్త కంపు కంపు వచ్చేసి బా ఉండలేదు సార్.
అది వాసన వచ్చేసి చాలా కంపుతుంది.
అది మత్స్యకార మహిళలు మత్స్యకార గురించి అభివృద్ధిలోకి వచ్చే వచ్చి తెచ్చేలాగా తెచ్చారండి మన మమ్మల్ని. ఇప్పుడు నానాజీ గారు కానీ మా ఉన్న పైన దేవుడు కానీ మాకు ఆయన గురించే దేవుడు పొంగుపడుతున్నామండి, ఆయన గురించి మేము కృషి చేస్తామండి, ఆయన గురించి పట్టుదలగా చేసి మేము ఆయన అభివృద్ధిలోకి తీసుకొస్తే బాధ్యత మాదండి.
మాకు చేసే బాధ్యత వస్తుంది,
అందండి మాకు చేసే బాధ్యత ఆయన మీద తర్వాత ఉంటుందండి, మేము ఆయన గెలిపించుకునే బాధ్యత మాదండి.
గెలుపుకునే బాధ్యత మాది. మనిషి మనిషికి జీతం ఏముంది, మనిషి ఏం చేస్తుందండి? తీసేస్తామని బెదిరిస్తే మనిషి తీస్తుందండి. తీస్తే మళ్ళీ వాసు కుడి చెయ్యి ఒకటి ఎడం చెయ్యి కూడా తీస్తుందండి. కానీ ఆవిడ జీతం ఎవరండి? ఆవిడ తీయలేక తీయలేక వారానికి పది రోజులకి తీస్తుందండి, ఒక్క ఆవిడ తీస్తుందండి.
ఒక్క ఆమె
చాలా దరిద్రంగా ఉంటుందండి రోడ్లు కా కాలువలు. మీరు వచ్చినప్పుడు చూస్తారు కదండి.
సార్ మా ఎమ్మెల్యే మేడం గారు, మా ఎమ్మెల్యే ఐదు సంవత్సరాలు అవుతుంది, రెండు సార్లు కూడా రాలేదు సార్ మా గ్రామంలోకి.
రాదండి, రాలేదు సార్.
ఇంకేం చూస్తాం, ఓట్లు అడగడానికి వచ్చారు సార్.
కనీసం ఒకసారి రాలేదు.
ఓటు అయిపోయిన తర్వాత నెగ్గిన తర్వాత మా గ్రామంలోకే రాలేదు సార్, రెండు సార్లు వచ్చారు.
వాళ్ళ నాన్న వాళ్ళ నాన్నగారు వచ్చేవారండి సార్. వచ్చి వెంటనే ఇంకా పంచదర్శనం వెళ్ళిపోయేవారు సార్. అంత అదే తెలుసాను సార్. ఒక్కసారి కూడా రాలేదు సార్. మా బాధలు కనుక్కోవడానికి ఎప్పుడు రాలేదండి.
మొన్న వచ్చారండి మళ్ళీ, మళ్ళీ ఎలక్షన్ దగ్గరకు వస్తుంది కదండి, మా ఎమ్మెల్యే గారు మళ్ళీ వచ్చారు సార్.
అదే అండి.